గోవింద గోవింద గోవింద. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం తుంబుర తీర్థంకి వచ్చేసాం. ఎగ్జాక్ట్ తుంబుర తీర్థం దార కారే ప్లేస్ ఇది. అక్కడ కనపడుతుంది ఆ బండ, అక్కడ నుంచి జలధార కారుతుంది. అక్కడ ప్రశాంతంగా మునిగేసి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం. Hello friends, welcome to Vasu Dora Vlogs. Friends, ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే please subscribe my channel. Friends, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా Thumburu Theertham స్టార్టింగ్ ఎంట్రన్స్ ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ నుంచి దాదాపు 1.5 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి, బండరాయి లోపలికి. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఖచ్చితంగా కంప్లీట్గా ఎండ్ వరకు వీడియో చూడండి, మీ కామెంట్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చలో, ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, తుంబుర తీర్థం యాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా సందర్శించండి. ఇక్కడ నుంచే మనకి కంప్లీట్గా రాయి లోపల వెళ్ళాలి.
మనమైతే తుంబుర తీర్థం దగ్గరలోకి వచ్చేసాం. జనాలు చూడండి ఉన్నారు, ఫుల్గా ఉన్నారు. ఎక్కడ చూసినా జనాలే. గోవిందా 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 గోవిందా.
Thumburu తీర్థ యాత్ర అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రం ఓపెన్ చేస్తారు కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. మన భారతదేశం నలుమూల నుంచి, సౌత్ ఇండియా నుంచి చాలా ఎక్కువ మంది వచ్చారు కాబట్టి ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. పోలీసు ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు అనమాట.
ఉండాలా లోతులో చూసుకోండి. రాయింది రాయింది. Okay okay okay. అనుకున్నామా? గోవింద చెప్పమ్మా, గోవింద నిలకూడదు. గోవిందా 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 గోవిందా.
ఫ్రెండ్స్, భక్తుల రద్దీ బాగా పెరిగిపోయింది. దానివల్ల పోలీసు వారు ఏం చేశారంటే కొంతమందిని వదిలి మళ్ళీ స్టాప్ చేస్తున్నారు. మళ్ళీ కొంతసేపటి తర్వాత ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వదులుతున్నారు అనమాట. దానివల్ల ఏంటంటే ఇబ్బంది లేకుండా, తోపులాట లేకుండా భక్తులందరూ కొన్ని ముందుకు వెళ్ళొచ్చు, ప్రశాంతంగా తుంబుర తీర్థం యాత్ర చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. చూడండి ఎంతమంది ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. అప్పటి నుంచి కనపడుతున్నారు కదా భక్తులు, చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ నమః.
ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన ప్లేస్ మనం చూస్తుంటే చాలా సంతోషంగా నాకైతే. కొండ ఎప్పుడో చీలిపోయి రెండుగా ఏర్పడిపోయింది ఈ పెద్ద బండ అనేది. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇది చూస్తుంటే నాకేం గుర్తొస్తుందంటే అప్పుడేగా నేను చెప్పిన చిన్న కవిత, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పై పైకి పోదాం పై పైకి, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, ఇదే మహాప్రస్థానం ఇదే మహాప్రస్థానం. సరదాగా చెప్తున్నానండి, శ్రీశ్రీ గారు రాసిన కవిత చాలా అద్భుతంగా ఉండదు ఈ తుంబురు తీర్థయాత్ర. ఫ్రెండ్స్, మనకు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇటువంటి ప్లేస్ మనం చూడాలి. చాలా అద్భుతమైన ప్లేస్ తుంబురు తీర్థం అనేది. ఇక్కడ మనం చాలా భద్రంగా నడిచి వెళ్ళాలి, లేకపోతే జారి పడిపోతాం. చాలా మంది పడిపోయారు. ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చాలా నీట్గా బ్యారికేడ్స్ వేశారు పడిపోకుండా భక్తులు సందర్శించుకోవడం కోసం. లోపలికి వెళ్ళి చాలా నెమ్మదిగా వెళ్ళి మనం తుంబు తీర్థంలోకి వెళ్ళి మన స్నానం ఆచరించాలి.
మామా మామా మామా
ఫ్రెండ్స్, తుంబురు తీర్థం యొక్క స్థల పురాణం తీసుకుంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం తిరుమల కొండలో ఒక పెద్ద ప్రళయం వచ్చి కొండ అనేది రెండుగా చీలిపోవడం వల్ల తుంబుర తీర్థం ఏర్పడింది. ఫ్రెండ్స్, పూర్వం తుంబురుడు అనే ఒక గంధర్వుడు తనకు మోక్ష మార్గం కావాలని మహర్షులను కోరగా మహర్షులందరూ తిరుమలలో ఉండే తీర్థంలో మీరు స్నానమాచరిస్తే మోక్షం కలుగుతుందని చెప్పగా ఈ తీర్థంలో స్నానమాచరించారు తుంబురుడు. అందువల్ల ఈ తీర్థానికి తుంబుర తీర్థం అని పేరు పెట్టారు. ఫ్రెండ్స్, ఈ తీర్థంలో స్వామివారికి భక్తురాలైన తరిగొండ వెంగమాంబ గారు తన అవసాన దశలో స్వామి ధ్యానంలో ఇక్కడ గడిపారని మనకి ఇప్పటికి కూడా ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఫ్రెండ్స్, చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఈ కొండలు అనేది.
వెళ్ళి ఆడికి పో. సిను మళ్ళీ ఉంది స్టెప్స్.
కొంచెం ముందర
ఇట్లా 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 నడుస్తా, వాళ్ళు వస్తాంటారు.
రెడీ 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 ready. వీడియోలోనే మనం పెట్టాలన్నా
వీడియో అంతా ఒకటే వస్తుందా? జాగ్రత్త, ఒకటే వస్తుంది వీడియో. ఎన్ని వస్తుంది చూడు,
నాకు పిచ్చి పెట్టి పెట్టినా చూడు, అవును నాకు పెట్టి
పెడతా.
గ్రూప్లో పెట్టేస్తా.
ఓకే, ఆల్మోస్ట్ Thumburu Theertham వచ్చేసాం. ఓం నమో వెంకటేశాయ నమః. అబ్బా, ఫైనల్లీ రీచ్డ్. అబ్బా చూడండి ఫ్రెండ్స్, Thumburu Theertham.
మా సన్నూరు బావా ఈ జన్మానికి చూపిస్తాడు
హాయ్ ఫ్రెండ్, పెడదాం.
అంతా వస్తుందిలే.
ఏమైనా ఉన్నాయి? బా బా పదండి బా.
ఈయన
తుంబురుడు ఫైనల్లీ Thumburu Theertham వచ్చేసావు. ఓం నమో వెంకటేశాయ నమః. ఇంకా పోతున్నాం పోతున్నాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, శేషాచలం అడవులు వెంకటేశ్వర స్వామి Thumburu Theertham అంటే అద్భుతం, మహాద్భుతం. ఓం నమో వెంకటేశాయ నమః. ఫైనల్లీ తుంబురు తీర్థానికి వచ్చేసాం. గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు తుంబురు తీర్థ యాత్ర కంప్లీట్ అయిపోయింది. Bye friends. భక్తులందరికీ ఓం నమో వెంకటేశాయ నమః. మనం ఫైనల్గా తుంబుర తీర్థం చేరుకున్నాం. అద్భుతంగా ఉన్నాయి కొండలు, లోయలు, జలపాతాలు అన్నీ దాటుకుని తుంబురు తీర్థంలోకి ఎంటర్ అవ్వడం చాలా అద్భుతం. దేవస్థానం వారు ఖచ్చితంగా బందోబస్తు అయితే కల్పించారు, కానీ జనాలు ఎక్కువ ఉండడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది. సో మన హైందూ సంస్కృతిలో ఇటువంటి చాలా గొప్ప గొప్ప విశేషాలు, గొప్ప గొప్ప తీర్థాలు ఉంటాయి. అన్నిటినీ భక్తులు ప్రతి ఒక్కరు చూసి తరించి వారి జీవితాన్ని సార్థకం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఇంకా వెళ్తున్నాం. ప్రతిదీ అద్భుతం అండి మన హైందవ సంస్కృతిలో. ఏ సంస్కృతి లేని గొప్పతనం మన హైందవ సంస్కృతిలో ఉంది. సో ప్రతి ఒక్కరూ హైందవ సంస్కృతిని కాపాడాలి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, ఇదే తుంబుర తీర్థం యొక్క ధారాకార ప్లేసు. మనం ప్రశాంతంగా తుంబురు తీర్థంలో స్నానం ఆచరించేసాం. ఈ తుంబురు తీర్థ యాత్రలు ఏంటంటే అంతా మనం బండ మీదే, రాళ్ళ మీదే నడుస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా నడండి, ఎందుకంటే జారిపడే అవకాశం ఉంది. ఓం నమో వెంకటేశాయ నమః. మనం ప్రశాంతంగా తుంబురు తీర్థంలో స్నానం ఆచరించి హ్యాపీగా మనం బయలుదేరుతున్నాం. తుంబురు తీర్థ యాత్ర కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతమైన ప్లేస్ ఇది. ఖచ్చితంగా సందర్శించండి మీకు అవకాశం ఉంటే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. ఖచ్చితంగా నేను వెళ్ళే ప్రతి ఒక్క ప్రయాణాన్ని మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ నమః.
అడవిలో నీళ్ళు చల్లగానే ఉంటాయి. పైపుల్లో వస్తుందా ఎండకు ఎండిపోతుంది.
Thumburu Theertham దర్శనం అయిపోయి రిటర్న్ వెళ్తున్నాం. ఫుల్ బాడీ డిహైడ్రేట్స్. ప్రతి ఒక్కరు భక్తుడు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నాడు. నా వల్ల కూడా మాట్లాడట్లేదు, అంత ఎనర్జీ ఉంది. చూడండి మీరే. ఖచ్చితంగా పెద్దవాళ్ళు, పిల్లలు తుంబురు తీర్థం యాత్రకైతే వద్దు నా సజెషన్. ఎందుకంటే మంచి ఎనర్జీ ఉండాలి నడవడానికి. దాదాపు 12-11 కిలోమీటర్లు వస్తారు.
తుంబుర తీర్థం దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ రావాలి. వెళ్ళేటప్పుడు కంప్లీట్ డౌన్, వచ్చేటప్పుడు కంప్లీట్ అప్. సో చాలా ఇబ్బంది ఉంటుంది. సో దయచేసి భక్తులు గమనించగలరు.
రిటర్న్ వచ్చే ప్రతి ఒక్క భక్తుడు అలసిపోయి వస్తున్నారు. ఎందువల్ల అంటే నీళ్ళు ఉన్నాయి కానీ వేడెక్కిపోయినాయి. కనుక మీరు బాటిల్స్ క్యారీ చేసుకోండి. వాటర్ ఎక్కువ ఉంటే మన యాత్ర అనేది ప్రశాంతంగా సాగుతుంది ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, మనమైతే ప్రశాంతంగా తుంబురు తీర్థంలో స్నానం ఆచరించి మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. ఆల్మోస్ట్ ఆల్ ఎండింగ్కి వచ్చేసాం మనం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.